బ్రహ్మముడి సీరియల్ 774 ఎపిసోడ్లో శీను కిడ్నాప్తో ఉత్కంఠ మొదలవుతుంది. రాజ్, కావ్య సీనును వెతుకుతూ రేవతి ఇంటికి వెళ్తారు. అక్కడే ఇందిరాదేవి దొరికిపోతుంది. రేవతి డబ్బును తిరస్కరించడం కూడా చూస్తాం. బ్రహ్మముడి సీరియల్ 774 ఎపిసోడ్ ఎంతో ఆసక్తి రేపింది. అపర్ణ తన మనవడు స్వరాజ్తో సరదాగా ఆడుకోవడం, ఇందిరాదేవి ఇచ్చిన డబ్బును రేవతి వద్దనడం, శీనుగాడి ఇంటికి రాజ్, కావ్య వెళ్లడం, అతడు కిడ్నాప్ అయ్యాడని తెలుసుకోవడం, అటు రేవతి ఇంటి దగ్గరే ఇందిరాదేవిని రాజ్, కావ్య చూడటం లాంటి సీన్లతో ఎపిసోడ్ అంతా ఉత్కంఠ రేపేలా సాగింది. రేవతి ఇంటికి వెళ్లిన ఇందిరాదేవి వాళ్లతో మాట్లాడే సీన్తో బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ప్రారంభమవుతుంది. రేవతిని తల్లి, కుటుంబంతో కలిపే బాధ్యత తనది అని వాళ్లతో ఇందిరాదేవి హామీ ఇస్తుంది. తనను నమ్మి వచ్చిన రేవతిని సరిగా చూసుకోలేకపోతున్నానని, ఈ పేదరికమే తనకు ఇచ్చానని అటు జగదీష్ బాధపడతాడు. ఏమీ బాధపడొద్దని, కుటుంబానికి దగ్గర చేసే బాధ్యత తనదని వాళ్లతో ఇందిర చెబుతుంది. అయితే అంతవరకు ఈ డబ్బు వాడుకోండని వాళ్లకు ఇందిరాదేవి డబ్బు ఇవ్వబోతోంది. కానీ రేవతి మాత్రం మీతో బంధం తప్ప ఈ డబ్బు కోరుకోవడం లేదని తిరస్కరిస్తుంది. తన ముని మనవడ ఎక్కడ, అతన్ని ముద్దు చేయాలని అనుకుంటున్నట్లు ఇందిర చెబుతుంది. స్కూల్కు వెళ్లాడని, వచ్చేస్తాడని రేవతి అంటుంది. అటు తన మనవడు అని తెలియకుండానే స్వరాజ్తో అపర్ణ సరదాగా ఆడుకునే సీన్ కూడా ఈరోజు ఎపిసోడ్లో ఆసక్తి రేపుతుంది. రోడ్డుపై కారు ఆపి చూసుకోకుండా డోరు తెరుస్తుంది. అప్పుడే ఐస్ క్రీం తింటూ వెళ్తున్న రేవతి కొడుకు స్వరాజ్కు ఆ డోర్ తగిలి అతడు కింద పడిపోతాడు. తన చేతిలోని ఐస్ క్రీం కింద పడిపోవడంతో అతడు అపర్ణతో గొడవ పడతాడు. ఆ పిల్లాడి మాటలు నచ్చి నీ పేరేంటని అడుగుతుంది అపర్ణ. అతడు స్వరాజ్ అని చెప్పడంతో తన కొడుకు పేరు కూడా స్వరాజే అని అంటుంది. అంటే మీ అబ్బాయి పేరును తాను పెట్టుకున్నానని అంటున్నారా అని ఆ పిల్లాడు అడుగుతాడు. లేదు, నీ పేరే మా అబ్బాయికి పెట్టాంలే అని అపర్ణ నవ్వుతూ చెబుతుంది. తనకు 2 ఐస్ క్రీంలు ఇప్పిస్తే నువ్వు చేసిన తప్పుకు క్షమిస్తానని అపర్ణతో ఆ పిల్లాడు అనడంతో అతనికి ఐస్ క్రీమ్స్ ఇప్పిస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ అక్కడే కూర్చొని మాట్లాడుకుంటారు. ఫ్రెండ్స్ అయిపోతారు. అటు సీనుగాడిని వెతుక్కుంటూ రేవతి ఇంటికి వెళ్తారు రాజ్, కావ్య. ఆ సమయంలో ఇందిరాదేవి అక్కడే ఉంటుంది. వాళ్ల గొంతు విని కంగారు పడుతుంది. తనను ఇక్కడ చూస్తే ఇక అంతే అని భయపడుతుంది. దీంతో లోపలికి వెళ్లి దాక్కోవాలని రేవతి ఆమెకు చెబుతుంది. ఆ తర్వాత ఇంట్లోకి రాజ్, కావ్య వస్తారు. సీనుగాడి గురించి రేవతి దగ్గర ఆరా తీస్తూ వాడివల్ల తన చెల్లి అప్పు ప్రమాదంలో పడిందని కావ్య చెబుతుంది.
అంతకుముందే అతనితోనే గొడవపడ్డామని, అతడే శీను అని తెలుసుకోలేదని తెలుసుకుంటారు. అతని ఇల్లు పక్కనే అంటూ అక్కడికి వాళ్లను తీసుకెళ్తుంది రేవతి. ఇంట్లో అతని తల్లి ఉంటుంది. ఆమెతో శీను చేసిన దారుణం గురించి ముగ్గురూ చెబుతారు. అతనికి వెంటనే ఫోన్ చేసి రప్పించాలని కావ్య అడుగుతుంది. ఒకవేళ అప్పు బయటకు వస్తే శీనుగాడిని జీవితాంతం జైల్లోనే ఉంచేలా చేస్తుందని కూడా ఆమె తల్లిని కావ్య హెచ్చరిస్తుంది. కావ్య మాటలతో భయపడిన శీను తల్లి వెంటనే అతనికి ఫోన్ చేస్తుంది. అప్పటికే అతడు యామిని చెప్పిన చోటుకి వెళ్తాడు. అక్కడ తన ఫోన్ మోగగానే పక్కనే ఉన్న వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. శీనుగాడిని కిడ్నాప్ చేశామని అంటాడు. దీంతో అతని తల్లి కంగారు పడుతుంది. తాము ఎవరం అన్నది తర్వాత చెబుతామంటూ ఫోన్ కట్ చేసి స్విచ్చాఫ్ చేస్తాడు. ఇదే విషయానికి రాజ్, కావ్యలతో అతని తల్లి చెబుతుంది. ఇది ఖచ్చితంగా యామిని పనే అయి ఉంటుందని కావ్యలోపల సందేహిస్తుంది. శీనుగాడు దొరక్కపోవడంతో రాజ్, కావ్య నిరాశపడుతూ అతని ఇంటినుంచి బయటకు వచ్చేస్తారు. మరోసారి అతనికి ఫోన్ చేయాలని రేవతితో రాజ్ అంటాడు. తాను చేస్తూనే ఉన్నానని, స్విచ్చాఫ్ వస్తుందని చెబుతుంది. ఇంతలో రేవతి ఇంటినుంచి ఇందిరాదేవి భయపడుతూ బయటకు వస్తుంది. ఆ వీధి దాటితే వాళ్ల కంట పడకుండా వెళ్ళిపోవచ్చని భావిస్తుంది. అప్పుడే రాజ్ ఆమెను చూస్తాడు. దొరికేసింది అని అంటాడు. ఎవరు శీనుగాడా అని కావ్య అంటుంది. కాదు నాన్నమ్మ అని రాజ్ అంటాడు. ఆమెను అక్కడ చూసి రేవతి షాక్ తింటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. అటు రేపటి ఎపిసోడ్ గురించి చివర్లో చూపించిన సీన్ చూస్తుంటే అప్పుకు శిక్ష తప్పేలా కనిపించడం లేదు. శీనుగాడి దగ్గరికి వెళ్లిన యామిని నిన్ను ఆ అప్పుయే దాచిందని చెబితే జడ్జి ఆమెకు రెండు శిక్షలు వేస్తాడని చెబుతుంది. ఈ ఎపిసోడ్లోని ఉత్కంఠభరిత సన్నివేశాలు ప్రేక్షకులను అలరించాయి. శీను కిడ్నాప్, ఇందిరాదేవి పరిస్థితి మరియు రేవతి నిర్ణయం ఇవన్నీ సీరియల్కు మరింత ఉత్కంఠను అందించాయి.